నమస్తే, welcome to Y news. Doctor BR Ambedkar Konaseema Ravulapalem Kapu కళ్యాణ మండపం వద్ద జరిగిన కార్యక్రమంలో నియోజకవర్గంలోని 55 మందికి సుమారు 40 లక్షల రూపాయల మేర సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఎమ్మెల్యే సత్యానందరావు పంపిణీ చేశారు. అంతకుముందు రావులపాలెం మండలం ఊబలంక గ్రామంలో ఆయన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను వివరించారు.
అంగన్వాడీలోనా? నువ్వురా బాబు?
ఏం చదువుతున్నాము?
Board school. ఎన్నో తరగతి? నీ పేరును కూడా డబ్బులు వేసారా అమ్మకి? తెలుసా నీకు? ఎంత వేసారో తెలుసా?
Thanks చెప్పు సార్.
నాకు కాదు, thank you CM sir అనాలి. గట్టిగా చెప్పండి అందరూ. ఆయనకి ఇంకోసారి గట్టిగా చెప్పండి.
గట్టిగా.
Thank you, CM sir. Thank you,
Thank you, CM sir. Thank you, CM sir. Thank you, MLA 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 sir.
ఓం శ్రీ మాత్రే నమః.
దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.